బాబాయ్, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన 250 250 పెంచుకుంటా పోతే చంద్రబాబు గారు వచ్చి రాగానే 3000 4000 చేస్తా అన్నారు. అట్లా 4000 పెన్షన్లు ఇచ్చారు. సో ఏంటి, ఎలా ఉంది పెన్షన్ల విధానం?
4000.
చెప్పినట్టుగా చేశాడంటారా?
ప్రజెంట్ chandrababu naidu గారు 4000 చేస్తామన్నారు, 4000 చేశారు. ఇక గత వచ్చే నెల మరి నెలలకు తీసుకోమన్నారు, అంటే ఈ నెల కూడా తీసుకున్నాం.
అవును
వచ్చే నెల అలాగే తీసుకోమన్నారు.
అవును. మొన్న స్టార్టింగ్ నెల అయితే 7000 రూపాయలు ఇచ్చారా?
స్టార్టింగ్ నెల అయితే 7000 ఇచ్చారు, వచ్చే వెళ్ళిపోయిన నెల 4000 ఇచ్చారు, వచ్చే నెల 4000 అని చెప్పారు.
ప్రతి నెల 4000 రూపాయలు వృద్ధాప్య పెన్షన్ అయితే.
ప్రతి నెల 4000 అని చెప్పారు, 4000 ఇస్తున్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని 250 250?
250 అంటే ఫస్ట్ 2000 ఇచ్చారు, తర్వాత 2250 ఇచ్చారు, తర్వాత 2500 ఇచ్చారు, తర్వాత 2750 ఇచ్చారు, ఫైనల్ 3000 ఇచ్చారు.
అవును అవును. వెళ్ళిపోయాడు. సో అంటే ఇదంతా చూసే జనాలు వద్దు అనుకున్నారంటావా? చెప్పిన మాట చెప్పినట్టుగా చేసేవాళ్ళు వేరు, చేయలేకు.
అలాగే అనుకున్నాం, అలాగే అనుకున్నాం, జనాలందరూ అలాగే అనుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి 250 250 పెంచుకొని వెళ్ళారు. chandrababu naidu ఖర్చులు బాగానే ఉన్నాయి, బాగా ఎక్కువయ్యాయి, ఇప్పుడు కూడా ఎక్కువ ఉన్నాయి.
దాని మీద ఖర్చులు బాబాయ్, ఖర్చులు ఎలా ఉండేవి?
ప్రభుత్వం ఆధారించి ఖర్చులు తగ్గిస్తే జనాల మంచిదని అందరం చూస్తున్నాం.
సో అలాగే అన్నా క్యాంటీన్లో 5 రూపాయల భోజనం ప్రతి, అంటే ఇది చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళందరికీ కూడా అన్నా క్యాంటీన్లో 5 రూపాయల భోజనం మంచిదే. మరి అది తీసేసేమన్నా ఆయన ఏమన్నా ఉపయోగపడింది అంటావా? జగన్మోహన్ రెడ్డి తీసేసేమన్నా బాగుపడ్డాడంటావా?
పర్లేదు, జగన్మోహన్ రెడ్డి తీయడమే తప్పది. జగన్మోహన్ అన్నా క్యాండిడేట్ 5 రూపాయలు భోజనం అంటే కొన్ని జనాలు బతికేవాళ్ళు.
అవును అవును.
ఆ తీయడం చాలా రాంగ్.
కూలి కాటికి వెళ్ళేవాళ్ళు, లేకపోతే ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు, లేదా హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు.
ఊర్లో ఉన్న మేము బయట నుంచి వచ్చి హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు, రోడ్డు మీద ఉండేవాళ్ళు, పక్కన ఇలా భోజనం ఉంటే వెళ్ళి తీసుకుని తినేసి ఆ సిటానికి కడుపు బాగుండేది.
అవును.
మరి అది లేకపోవడం జనాలకి ఇబ్బంది.
100 రూపాయలు లేకుంటే బయట భోజనం ఉందా బాబాయ్?
100 రూపాయలు కాదు, 120, 150 భోజనం. 150 రూపాయలు అంటే మాలాంటి వాళ్ళు భోజనం తినాలంటే ఇబ్బంది.
మరి ఈ టైంలో మళ్ళీ రేపు ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లో 5 రూపాయలు భోజనం, కందిపప్పు రేట్లు పెరిగినా ఏది పెరిగినా బియ్యం రేట్లు పెరిగినా సరే 5 రూపాయలుగా పెట్టండి అంటున్నాడు చంద్రబాబు.
పెట్టాలి, పెడితే మంచిది, చాలా మంచిది.
మంచిదేనంటావా? మరి అలాగే ఆయన ఆలోచనలు కూడా ఎలా ఉన్నాయి ఇప్పుడు? ఓవైపు amaravati,
chandrababu naidu గారి ఆలోచనలు అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగానే ఉన్నాయి. మరి ఇక వచ్చే రోజుల్లో ఎట్టుంటాయో మరి మా ఎవరో తెలియదు.
మరి అంటే జగన్మోహన్ రెడ్డి లాగా మళ్ళీ 3 రాజధానులు అని ఆయన అనలేదుగా, ముందు చెప్పలేదు 3 రాజధానులు అని.
ముందు చెప్పలేదు, మరి ఆయన ఏం చేయలేదు, అది అవసరమైన చేయలేదుగా.
అసలు 3 రాజధానులు అవసరం అంటావా? అవును,
ఇప్పుడు chandrababu naidu గారు వచ్చి తర్వాత ఈ amaravati రాజధాని చెప్తున్నారు, అదే వాస్తవం.
amaravati రాజధాని అని చెప్పి.
అదే వాస్తవం.
సో మార్పు అయితే ఉందంటావు, ప్రభుత్వంలో మార్పు ఉంది, బాగానే ఉందంటావు ఇప్పుడు కూటమి ప్రభుత్వం?
మార్పు అయితే రావాలి, కంపల్సరీ రావాలి. ఇప్పుడైతే బాగానే ఉంది, ఇలా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తే బాగానే ఉంటుంది.
మరి జగన్మోహన్ రెడ్డి అంతా అరాచకం జరుగుతుంది, మొత్తం అంత గొడవలు, రౌడీ విధంగా ఉంది, మా వాళ్ళని చంపేస్తున్నారు అది ఇదని చెప్తారు. ఆయన మాటలు నమ్ముతారా జనాలు?
ఏమో ఆ విషయమే మనకు తెలియదమ్మా,
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలు నమ్ముతారంటావా అంటున్నా.
ఆ విషయం అయితే మనకు తెలీదు.
మరి సొంత బాబాయిని చంపినోడి గురించి కూడా తెలియాలి కదా ఆయనకి.
తర్వాత రగుడులు దాదాపు అంటే అది మనం చెప్పలేము. ఇప్పుడు chandrababu naidu గారు వచ్చిన తర్వాత 7,000 ఇచ్చారు, 4,000 ఇచ్చారు, 4,000 అంటున్నారు.
సో ఆయన అన్నట్టుగా అన్ని చేస్తున్నాడు అంటారు.
ఇప్పటికైతే చేస్తున్నారు. ఇక వచ్చే రోజుల్లో ఎట్లుంటుందో మనకు తెలియదు.
ప్రభుత్వం బాగానే ఉంది అన్న. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి డబ్బులు వచ్చాను, వీళ్ళకి డబ్బులు, బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని చెప్పి ఆయన డబ్బులు ఇస్తే చాలు నాకు ఓట్లు వేసేస్తారు అనుకున్నారు. కానీ జనాలు కూడా మార్పు ఆలోచించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అన్నా క్యాంటీన్లని కానీ లేకపోతే ఉచిత ఇసుకని కానీ ఏమైనా మార్పు కనపడుతుందా? ఎట్లా ఉంది ప్రభుత్వం?
మరి మార్పు కనపడుతుందిగా, మార్పు కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏముంది, అంతా ఫ్రాడే కదా. ఏది మంచి చేశాడు, పేరుకే పింఛన్లు ఇచ్చాడు, అవి ఇచ్చాడు, ఇవి ఇచ్చాడు అన్నాడు. జనం ఇప్పుడు అర్థం చేసుకున్నారుగా, ఇప్పుడు చూపించారుగా మొత్తం ఫలితం అనేది ఏంటనేది.
కానీ అంటే ఆయనకి ఇచ్చిన మంచి ఛాన్స్, ఒక ఛాన్స్ అంటే సార్ 151 సీట్లు ఇచ్చినప్పుడు ఆయన ఈ అన్నా క్యాంటీన్లు తీసేయడం, లేకపోతే ప్రజావేదిక కూలగొట్టడం, ఈ కాకుండా మంచి పని చేసి ఏదైనా ఒకటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే బాగుండేది కదన్నా.
బాగా చాలా బాగుండేది. చేసింది ఏది? మూడు రాజధానులు అన్న, మూడు రాజధానులు అన్నాడు.
ఏం చేశాడంటారు?
మూడు రాజధానులు దేనికి ఉపయోగం అండి?
అవును,
ఎలా ఉపయోగం? ఒక రాజధాని డెవలప్ చేసుకుంటే మనకు డెవలప్మెంట్ ఉంటుంది. మూడు అని చెప్పి మొత్తం మట్టగుడిపేశాడుగా.
దాని మీద కూడా కులం పేరు పెట్టి కులం వాళ్ళే ఉన్నారు, వాళ్ళే పోనీ ఏమన్నా నిరూపించాడు ఏమన్నా?
అవును, ఏది నిరూపించడానికి ఏముంది అక్కడ నిరూపించడానికి? ఆయన చేస్తేగా నిరూపించడానికి. ఏం చేశాడని?
మరి chandrababu naidu గారు అరెస్ట్ చేశాడు, ఆ కేసు అన్నాడు, ఈ కేసు అన్నాడు.
అవును,
ఇవన్నీ జనాలు ఆలోచించారంటారా?
మా ఆలోచించా కాబట్టే ఆడికి 11 సీట్లు వచ్చినాయంటే ఆడికి మైండ్ పని చేయలే, మైండ్ పని చేయకుండా పోయిందిగా.
ఇప్పుడు మాట్లాడితే అసలు మొత్తం అంత ఆర్థిక విధ్వంసం జరుగుతుంది, ఎక్కడికక్కడ గొడవలు జరుగుతున్నాయి, లా అండ్ ఆర్డర్ లేదంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
మరి మనం అన్నాడు దాకా ఆయన చేసిందేంటి? పోలీసు వాళ్ళందరూ గ్రిప్పులో పెట్టుకొని ఆయన చేసిందేంటి చెప్పండి?
నిజంగా అసలు అలాంటి పరిస్థితులు ఉన్నాయా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో?
లేదండి. ఇప్పుడు
ఇప్పుడు chandrababu naidu గారు ఏమన్నా పగా ప్రతీకారం అని చెప్పి ఆయన ఏమన్నా?
అయ్యి ఆయన పెట్టుకోడండి మనసులో, డెవలప్మెంట్ కోసమే చూస్తాడు ఆయన.
అవును.
అవన్నీ పెట్టుకుంటే ఎట్లా కుదురుద్ది?
సో ఓవైపు amaravati,
ఆయన ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నాడు, ఆయన ఫ్రాడ్ చేశాడని ఈయన చేయడుగా, చేయాలని రూల్ కూడా లేదుగా.
సో మార్పు కనపడుతుందంటారా?
మార్పు కనపడుతుందండి,
ఇప్పుడు పెద్దవాళ్ళకి ఈ రోజున 3000 నుంచి 4000 చేస్తున్నాడు, ఒకేసారి 4000 చేసి ఇస్తున్నాడు. ఆయనలాగా 250 250 పెంచట్లేదుగా, ఉపయోగపడుతుంటారు వాళ్ళకి.
పెంచట్లా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఉపయోగపడుద్ది. ఈ మందు మీద కూడా చాలా ఫ్రాడ్ చేసాడు.
అవును
ఎంతమంది కుర్రకారు పెరాల్సి వచ్చి హాస్పిటల్ ఎంతమంది కొనుక్కున్నారు చూడండి.
అవును. అప్పుడు ఆ ముందేంటో తెలియక
అతను లబ్ధి కోసం చూసుకున్నాడు, ప్రజల ఆరోగ్యం చూసుకోవాలా, అతను లబ్ధి చూసుకున్నాడు, ఏమైపోయినా బాధలా.
అవును జనాలు ఏమైపోయినా పర్లా.
చూడండి, గవర్నమెంట్ హాస్పిటల్ కుర్రోళ్ళు 28 30 సంవత్సరాలు 30 లోపు పెరాలసిస్ వచ్చి హాస్పిటల్ ఎంత బాధలు పడుతున్నారు.
అవును అవును. మళ్ళీ అసలు నేను పూర్తిగా మందు అనేది లేకుండా చేస్తా, మందు అంటే షాక్ కొట్టిస్తా అన్నాడు జగన్మోహన్ రెడ్డి.
మందు ఎవరు?
అప్పుడు ఆ రోజున మందు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నాడుగా.
అవును చేసిన అది లేకపోతే ప్రభుత్వం నడవదండి.
అవును
చేసేదేదో క్వాలిటీ అమ్ముకుంటే ప్రజల ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళ వ్యసనం తీరుతుంది.
అవును.
అవును,
సో మొత్తం మీద ఈ 2 నెలలు చూస్తున్నాం పరిపాలన, chandrababu naidu గారు కానీ లేదా pawan kalyan గారు కానీ చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వెళ్తున్నారంటారా?
చేసుకుంటూ వెళ్తున్నారండి.
మార్పు కనపడుతుందంటారా?
కనపడుతుందిగా. 60 రోజులకి ఏం కనపడుతుంది? నిదానంగా
అవును.
కొంత టైం ఇవ్వాలి వాళ్ళకి కూడా.
Step by step step by బట్టి వాళ్ళు చూసుకోవాలి కదండి అవన్నీ.
అట్లా బాబాయ్, అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకు భోజనం చేసేవాళ్ళం మనం గతంలో.
బోళ్ళు మంది కడుపు తిన్నారండి,
ఆ అన్నా క్యాంటీన్లు కేవలం అడుక్కుతినే వాళ్ళకే తప్ప ఎవరికి పనికిరాదు అని చెప్పి ఒక వైసీపీ ఎమ్మెల్యే మాట్లాడాడు.
చాలా తప్పండి. బోళ్ళు మంది లేని వాళ్ళు కూడా వెళ్ళి సాయంత్రం పూట 5 రూపాయలు ఇచ్చి భోంచేశారండి, కడుపు నిండా తిన్నారు.
అవును
ఓన్లీ అడుక్కు తినేవాళ్ళు అనేది పొరపాటు మాట అది.
అవును అవును.
అందరూ వెళ్ళాం, నేను కూడా వెళ్ళి తిన్నా.
పోనీ ఏమైనా క్వాలిటీ తక్కువ ఉంటుందా?
ఇప్పుడు క్వాలిటీ ఏమైనా నెంబర్ 1గా ఉందండి, నెంబర్ 1గా ఉంది.
తక్కువ.
నేను అక్కడ ఈ ఉండవల్లి దగ్గర తిన్నాను, అటు వర్క్ పని చేయటం
సరే, ఏదో పని మీద వెళ్ళినప్పుడు లేకపోతే హాస్పిటల్ పని మీద ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు కానీ 100 రూపాయలు లేకుంటే భోజనం ఉందంటారు ఎక్కడ?
పని. అవును అవునండి, ఎక్కడుందండి? 5 రూపాయలకి పెట్టారు, కమ్మగా సాంబారే పెట్టినాయి, కడుపు నిండా తినొచ్చాంగా.
అవును. సో ఇప్పుడు కందిపప్పు రేటు పెరిగినా బియ్యం రేటు పెరిగినా అదే 5 రూపాయలకు భోజనం మళ్ళీ అన్నా క్యాంటీన్లో పెట్టండి అంటున్నారు.
అది
రేపు ఆగస్టు 15 నుంచి ప్రారంభం అంటున్నారు. దానివల్ల పేదవాడికి ఉపయోగమేనంటారు అన్న?
ఉపయోగమే కదండి మరి, మీకు తెలుస్తుంది ఆ విషయం.
మంచిదే, ఉండాలి అట్లాంటివి.
మంచిదేగా మరి. అవును, అన్నం పరబ్రహ్మణ స్వరూపుడు. 5 రూపాయలకి ఎవరు పెడుతున్నారండి?
అవును అవును. సో మొత్తం మీద అయితే కొంత తేడా జగన్కి చంద్రబాబుకి తేడా కనబడుతుంది.
అవును, చాలా తేడా ఉందండి. ఉండటం ఏంటి, రూపాయికి 30 తేడా ఉంది.
ఆయన చెప్పినట్టుగా ఏం కాదు. ఇప్పుడు నిజంగా ఒక ఎమ్మెల్యేగా నువ్వు గెలిచినప్పుడు నీ నియోజకవర్గంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అవి చూసుకోవాలి.
ఏం కాదు.
కానీ ఎంతసేపు గవర్నమెంట్ మీద బురద చల్లుదాము 2 నెలలకే అంటే జనాలు నమ్ముతారా అన్న?
ఎట్లా నమ్ముతారండి? ఏ రకంగా నమ్ముతారు మీరు చెప్పండి? మీరు చదువుకున్న వాళ్ళే, మీకు తెలుసు అన్నీ.
అవును.
అది మేము చెప్పేది.
సో ప్రజలు కదా, ప్రజలు మ్యాండేటరీ. వాళ్ళు 11 సీట్లే ఇచ్చారు అంటే ఏంటి,
మరి అతను ఫ్రాడ్ అనేక, తప్పు చేశాడనేక అర్థమయ్యాక మరి.
ప్రజలకు అర్థమైంది.